ఈ మధ్యలో కొత్తగా అరవై వేలు ఎనభై వేల రూపాయలు మిర్చి అని చెప్పేసి వస్తున్నారు, అదే నమస్కారం అండి.
అది
మనతో ఉన్నారు నర్సయ్య గారు. తను ఒక ఇరవై సంవత్సరాలు పదిహేను ఇరవై సంవత్సరాల నుండి మిర్చి సాగు చేస్తున్న అనుభవం ఉన్నది. ఈసారి మాత్రం మల్చింగ్ కవర్ వేసి ఒక రెండు మూడు సంవత్సరాల నుండి మల్చింగ్ కవర్ వేసి మిర్చి సాగు చేస్తా ఉన్నారు. తను ఈ ఇరవై సంవత్సరాల అనుభవం అంటే మిర్చి మనం ఎలా సాగు చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు సాగు చేసుకొని తీస్తే పంట తీస్తే ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి అనే విషయాలు మనం తనని అడిగి ఈ రోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం. ఎన్ని ఎకరాలు ఎన్ని ఎకరాలుగా సాగు చేస్తున్నారు మిర్చి?
మేము ఇప్పుడు ఈ సంవత్సరం అయితే ఐదు ఎకరాలు చేస్తున్నాం.
ఐదు ఎకరాలు.
ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ కాంచి పది తొమ్మిది ఎకరాలు చేసేది.
ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తా ఉన్నారు?
మేము వచ్చి మా డాడీ వచ్చి నలభై నలభై ఐదు ఏళ్ళ కాంచి ఇది మిర్చే
నలభై నలభై ఐదు ఏళ్ళ నుంచి మిర్చి అనుభవం ఉంది.
మిర్చే.
ఇప్పుడు మీరు ఎన్ని రకాల సీడ్స్ సాగు చేస్తారు?
మేము ఫస్ట్ అప్పుడు అంది హైబ్రిడ్ లేకముందు నగరంకాయ దొడ్డుకాయ అనేది పెట్టేది. ఇప్పుడు ఈ ఎఫ్ వన్ హైబ్రిడ్ వచ్చి పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఇది ఈ వన్ రాడ్ అని త్రీ ఫోర్ వన్ అని ఇలా రకరకాల హైబ్రిడ్లు వచ్చి ఇవి పెడతాను ఇవి పెడతాను.
ఎఫ్ వన్ హైబ్రిడ్ వచ్చి ఇప్పుడు ఇవి పెడతారు. ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని రకాలు మన దగ్గర?
ఇప్పుడు మన దగ్గర వచ్చి ఇప్పుడు త్రీ ఫోర్ వన్ అనే రకం ఎక్కువ పడ్డది మా ఏరియాలో. వన్ రాడ్ కొంచెం తక్కువ.
అంటే ఇప్పుడు ఇన్ని రకాలల్లా మనకు ఏ రకం అయితే సాగు చేసుకోవడానికి బాగుంటుంది?
రకం అంటే కొంచెం ఇప్పుడున్న వాతావరణానికి ఇప్పుడు వచ్చే ఇదేది మన నల్లి, ఎర్ర నల్లి అనేవి కొంచెం వన్ రాడ్కు కొంచెం తట్టుకుంటలేదు. త్రీ ఫోర్ వన్ కనీసానికి మన ఏంటంటే పెట్టుబడి అయితే మీద పడకుండా క్రాప్ వస్తుంది,
పెట్టుబడి మీద త్రీ ఫోర్ వన్ అయితే పెట్టుబడి కూడా మీద పడకుండా కొంచెం ఆడికి ఆడికి తీసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
కొంచెం వస్తుంది. అది వచ్చి వన్ రాడ్ అది ఇప్పుడు రెడ్గా అయింది ఒక్క క్రాప్.
రెడీ అయింది వన్ రేట్ వచ్చేసి రెడీ అయింది. అన్న ఇప్పుడు మనం ఈ మామూలుగా కొంతమంది నారు వేసి పెంచుకుంటా ఉంటారు, కొంతమంది నర్సరీ నుండి తెస్తూ ఉంటారు. మనం నర్సరీ నుండి తెప్పించి పెట్టుకుంటే బాగుంటుందా, లేకపోతే నారు మనం పెంచుకొని చేసుకుంటే బాగుంటుందా?
నారు మనం మంచి మంచిగా చేసుకొని చేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు నర్సరీ ఏంటంటే అక్కడ మనకు ఏంటంటే నెట్ తోటి మనకు అది ఈ వైరస్ అనేది కొంచెం తగ్గుతుంది.
తగ్గుతుంది అన్నట్టు. అంటే షెడ్ నెట్ ఉండడం వల్ల వైరస్ అనేది తక్కువ వచ్చే అవకాశాలు,
ఇప్పుడు వైరస్ అనేది కొంచెం తక్కువ వస్తుంది. కాకపోతే మనకు కొంచెం పెట్టుబడి అనేది ఎక్కువ వస్తుంది. అట్లా మనం మనం ఇంటికాడ పెంచుకునే తక్కువ అరవై డెబ్బై పైసలు వెళ్ళిపోద్ది.
పెట్టుబడి ఎక్కువ వస్తుంది.
ఇది వచ్చి రూపాయిన్నర పడుతుంది ఒక మొక్కకి వచ్చి.
ఒక మొక్కకు వచ్చేసి రూపాయిన్నర పడుతుంది. అన్న ఒక ఎకరంలో ఎన్ని మొక్కలు పడుతుంది?
ఇప్పుడు మామూలుగా ఇట్లా పాత పద్ధతిలో పెడితే పన్నెండు పదమూడు వేలు పెట్టేది అప్పుడు, అంత పదిహేను ఇరవై ఏళ్ళ కింద. ఇప్పుడు ఈ డ్రిప్పు వచ్చిన నుండి పద్దెనిమిది వేలు ఇరవై రెండు వేల మధ్యలో పడతాయి.
పద్దెనిమిది వేలు ఇరవై రెండు వేల మొక్కలు ఒక ఎకరాకు వచ్చేసి.
మధ్యలో ఇక కొంచెం ఒక ఎకరాకి వచ్చి
ఇప్పుడు మీరు ఈ మధ్యలో మనకు మల్చింగ్ కవర్ అని చెప్పేసి ఈ మధ్యలో కొత్తగా ఇంట్రడ్యూస్ అయింది కదా, ఈ మల్చింగ్ కవర్ వేయడం వల్ల రైతుకు లాభమా నష్టమా?
రైతుకు లాభం అంటే లాభం మన మల్చింగ్ కన్నా మామూలుగా దుక్కిలో పెట్టుకుంటే బాగా ఈల్డింగ్ బాగా వస్తాయి. కాకపోతే ఏంటంటే ఈ మల్చింగ్ అనేది మనకు బెటర్ ఏంటంటే గడ్డి అనేది మనకు ఇబ్బంది లే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
తక్కువ ఇబ్బంది లేకుండా.
క్రాప్ కొంచెం తగ్గుతాయి. మన మామూలుగా ల్యాండ్ దాంట్లో పెట్టుకున్నాక మల్చింగ్ అనేది తేడా ఉంటుంది. కాకపోతే రైతుకు కొంచెం పెట్టుబడి తగ్గుతుంది, పెట్టుబడి తగ్గుతుంది, లేబరు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
పెట్టుబడి తగ్గుతుంది, ఇబ్బంది లేకుండా.
ఓన్లీ మనం ఏంటంటే ఒక ముగ్గురు నలుగురు ఒక రెండు సార్లు కలుపు కలుసుకుంటే అయిపోద్ది కంప్లీట్.
అంటే ఇప్పుడు మల్చింగ్ కవర్ వేసుకుంటే కంపల్సరీ డ్రిప్ వేయాల్సిందేనా లేకపోతే?
డ్రిప్ డ్రిప్ వేయాలి కంపల్సరీ. కంపల్సరీ డ్రిప్ వేసి డ్రిప్ మొదలు వేసుకున్నాకనే దాని మీద కవర్ వేసుకొని మనం స్టార్ట్ చేసుకుని పెట్టుకోవాలి.
కంపల్సరీ డ్రిప్ వేయాల్సి
ఇక
కవర్ చేసుకుని పెట్టుకోవాలి. అంటే ఎంతైనా అంటే ఎండ తగలకుండా, గడ్డికి ఎండ తగలదు కాబట్టి కొంచెం గడ్డి పుట్టే అవకాశాలు తక్కువ ఉంటాయి.
గడ్డి ఉంటుంది. ఇక హోల్స్లో కాడనే ఇంత పుడుతుంది. అది కూడా చిన్న మొక్క చిన్నగా ఉన్నప్పుడు ఇక మొక్క ఈ స్టేజ్కి వచ్చే వరకు ఉంటుంది.
చిన్న
ఇక
ఇప్పుడు మనం చూసుకుంటున్నా ఈ మధ్యలో అంటే ఈ సంవత్సరం కొంచెం రోగాలు ఎక్కువ వచ్చినట్టు, ప్రధానంగా వీటికి ఎక్కువ అంటే ఇది వస్తే కొంచెం తగ్గుతలేదు అనే సమస్యలు ఏమేమి వస్తూ ఉంటాయి?
సమస్య అంటే ఒకటి వచ్చి కుచ్చు, కుచ్చు ఒకటి అది ఎఫెక్టు.
కుచ్చు
ఇంకోటి పోతే నల్లి అనేది ఏంది, నల్లి వస్తుంది కానీ కాకపోతే కొంచెం దగ్గర దగ్గర కొట్టు ఏదో అదో ఇదో ఏదో పిప్రోనిల్ అనేది అవన్నీ కొడితే కొంచెం ఓకే. కానీ ఈ వేరుకుళ్ళు అనే విల్ట్ అనేది బాగా డ్యామేజ్ చేస్తుంది. ఈ సంవత్సరం మన ఏరియా ఈ ఏరియా మొత్తం రెండు మూడు వందల ఎకరం పోయింది అదే విల్ట్ ఒక విల్టు నెంబర్ వన్ అది సమస్య రైతుకు ఎండిపోవడం.
విల్ట్ అనేది బాగా అదే ఈ ఏరియాని కాదు, చాలా మంది దగ్గర చూసిన అన్నట్టు బాగా మంది ఏంటంటే ఇటు ఎండిపోవడం ఎండిపోవడం జరుగుతూ ఉన్నది. అది కుచ్చు అంటే ఈ కుచ్చును ఇది మాత్రం కంట్రోల్ అయితే లేదు, నల్లి మాత్రం మామూలుగా కంట్రోల్ అవుతుంది.
దాని తర్వాత కుచ్చు, ఈ రెండు బాగా ఎఫెక్ట్ రైతుకు కంట్రోల్ అవుతుంది. నల్లి అంటే మనం మామూలుగా కొంచెం మంచి కంపెనీలో మందులు తీసుకొని కొంచెం నాలుగైదు రోజులు ఐదు ఆరు రోజులలో కొట్టుకున్న వాళ్ళకు ఇట్లా క్రాప్ వస్తుంది. ఇక కొంచెం నెగ్లెక్ట్ చేసిన వాళ్ళకు కొంచెం డ్యామేజ్ అయితే కానీ మొత్తానికి అయితే పెట్టుబడి అయితే మీద పడదు నల్లి నల్లితోటి.
పెట్టుబడి అయితే మీద పడకుండా వస్తుంది. మనం ఈ మిర్చిని చూసుకున్నట్టయితే ఎందుకు మనకి ఇక్కడ లోకల్ దగ్గర ఎక్కడ మార్కెట్ లేదు, ఇది ఎక్కడ మార్కెటింగ్ చేస్తూ ఉంటారు?
వరంగలే వరంగల్
వరంగల్. ఈ మధ్యలో కొత్తగా అరవై వేలు ఎనభై వేలు రూపాయలు మిర్చి అని చెప్పేసి వస్తున్నది, అది ఎట్లున్నది అన్న? కింటాకు వచ్చేసి
అది ఎనభై వేలు అనేది అది అమ్మాయి అంతకుముందు పెట్టిన పప్పు అప్పుడు మూడు వేలు రెండు వేలు అప్పుడు మొత్తం అదే ఉండే. ఇప్పుడు అది పండగ ఐదు క్వింటాలు నాలుగు క్వింటాలు కూడా వండకుంటుండే అది ఎవరు పెట్టకపోయే వరకు అది కలర్ పోతుంది. అందుకోసమనే అది ఇప్పుడు డిమాండ్ వచ్చింది. పోయినసారి ఎనభై తొంభై రెండు వేలు దాకా అయింది పోయిన సంవత్సరం.
తొమ్మిది
ఇప్పుడు కూడా ప్రజెంట్ ఎనభై వేలు నడుస్తుంది ఇప్పుడు.
ఎనభై ప్రజెంట్ ఎనభై వేలు నడుస్తుంది,
ఇంకా ఎంత మంచిగా ఉన్నా కూడా అది అది ఎప్పుడు పండుతుందా పండుతుందా తెలియదు, గ్యారంటీ లేదు.
చలో గ్యారంటీ లేదు అన్నట్టు.
లేదు
మనం మిర్చికి ఒక ఎకరాకు తెంపడానికి ఎంతమంది కూలీలు పడతారు?
అంటే హైబ్రిడ్ వచ్చి ఎంత అంటే క్వింటల్కు ఎనిమిది మంది తొమ్మిది మంది పడతారు. ఒక క్వింటల్కు తొమ్మిది మంది పడతారు.
ఒక క్వింటల్కి వచ్చేసి ఎనిమిది తొమ్మిది మంది పడతారు. ఎనిమిది తొమ్మిది మంది అయితే ఒక క్వింటల్ కంప్లీట్ తెంపేస్తారు.
ఇది ఈ one dot three four one. అదే తేజ రకాలు అయితే పదమూడు పద్నాలుగు మంది పడతారు.
పదకొండు. ఎందుకు అది దానికి తేడా అయింది?
అది చిన్నగా ఉంటుంది కాయ, అది
కాయ సన్నం ఉంటుంది. వెయిట్ ఏది ఎక్కువ వస్తుంది అన్న? తేజ వస్తుందా?
తేజ ఎక్కువ వస్తుంది, తేజ ఎక్కువ వస్తుంది.
తేజ ఎక్కువ వస్తుంది.
తేజ ఎక్కువ తేజకు మళ్ళీ కళ్ళంలో పని ఉండదు, దీనికి మళ్ళీ గ్రేడింగ్ చేయవలసి వస్తుంది.
రైతుకు పచ్చిమిర్చి అమ్ముకుంటే బెనిఫిట్ ఎక్కువ ఉంటుందా లేకపోతే ఎండినాక ఎండుమిర్చి అమ్ముకుంటేనే బెనిఫిట్?
పచ్చిమిర్చి అంటే మామూలుగా పది గుంటలు ఇరవై గుంటలు అట్లా వేసే వాళ్ళకి పచ్చిమిర్చి ఓకే. ఇక మనం పది ఎకరాలు ఐదు ఎకరాలు వేసే వాళ్ళకి పచ్చిమిర్చి అంటే మనకు వర్కౌట్ కాదు కాదు. ఇది ఇది పచ్చిమిర్చి కూడా పనిచేస్తుంది.
ఇది ఏది త్రీ ఇప్పుడు ఇది
కాకపోతే ఏంటంటే మనం ఒక్కరోజు తెంపితే ఒక ఇరవై ముప్పై క్వింటాలు పోతుంది. మన మార్కెట్లో ఇరవై ముప్పై రూపాయలకు పోతే మనకి ఏముండదు అది.
ఏముండదు.
ఇప్పుడు మనం మొక్క పెట్టుకునే ముంగట అంటే ఈ దీనికి ఏదన్నా జాగ్రత్తలు తీసుకుంటే తొందరగా ఎదిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయా?
జాగ్రత్తలు అంటే మనం మొక్క పెట్టే ముందర ఏం చేయాలంటే సూపర్ చల్లుకోవాలి ఫస్ట్ దుక్కిలో. డిఏపి ఒక రెండు బస్తాలు, పొటాష్ ఒక ఒక బస్తా, దాంతో పాటుగా కొంచెం త్రీ జీ గుళికలు అవి వేసుకోవాలి.
త్రీ జీ గుళికలు మనం అంటే మొక్క పెట్టుకునేటప్పుడు త్రీ జీ గుళికలు కొంచెం.
ఒక వేసుకొని అవి అచ్చు తీసుకొని పైపు వేసుకొని పెట్టుకోవాలి.
ఈ పెట్టినప్పుడు వైరస్ అనేది వైరస్ వస్తే పెట్టిన మనం మొక్కకి పీకేయాలని అంటూ ఉంటారు. అది ఎట్లా అన్నట్టు అన్నది ఎందుకు అసలు దాన్ని
అది అదే ఇప్పుడు అది అది వీక్ అయిపోతే ఏంటంటే దాని నుంచి ఇంకో పక్క పొంటి పక్కకున్న మొక్కకు పోతుందని తీసేస్తాం అన్నట్టు.
తీసేస్తాం. మనకు ఒక ఎకరాకు వచ్చేసి మంచిగా పంట పండుతుంది. అంటే మామూలుగా అంటే ఐలా కాకుండా మొత్తం లాస్ అయ్యేది కాకుండా ఒక ఎకరాకు మనం ఎన్ని క్వింటాల వరకు తీయచ్చు?
ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరం అయితే పదిహేను గిన్నెల కన్నా ఎక్కువ రాదు. పోయినసారి వచ్చింది ముప్పై గిన్నెలు వచ్చిన వాళ్ళు, ఇరవై ఐదు ఇరవై ఐదు గిన్నెలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈసారి కొంచెం వాతావరణం బాగాలేదు.
వాతావరణం అనుకుంటే పదిహేను నుంచి ఇరవై మధ్యలో అయితే వస్తుంది.
పదిహేను నుంచి ఇరవై మధ్యలో వస్తాయి ఈ సంవత్సరం వస్తాయి ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అయితే.
ఇప్పుడున్న ఇప్పుడు మనం ఒక ఎకరాకు వచ్చేసి ఎన్ని మందు బస్తాలు అంటే అడుగు మందులు ఏమేమి వేసుకోవాల్సి వస్తుంది, ఎన్ని బస్తాలు పడుతుంది అన్న?
అయితే ఇప్పుడు మనం ఈ మల్చింగ్ చేయబట్టి ఇప్పుడు మల్చింగ్ చేసినాం కాబట్టి కొంచెం మందు బస్తాలు అనేది కొంచెం పెట్టుబడి తగ్గుతాయి, బాగా అవసరం లేదు. అంతకుముందు ఒక ఎకరానికి ఒక బస్తా వేసేది ఒకసారి, అందులో ఒక ఒక బస్తా ఇప్పుడు ఒక నాలుగు సార్లకి వేయచ్చు అన్నట్టు.
ఒక్కసారి
దాంతో బాగా మల్చింగ్ తోటి బాగా పెట్టుబడి తగ్గుతాయి.
మల్చింగ్తో అయితే పెట్టుబడి తగ్గింది కొంచెం, మందు బస్తాల పెట్టుబడి తగ్గుతుంది అండి.
పెట్టుబడి తగ్గుతాయి, మందు బస్తాల పెట్టుబడి తగ్గుతాయి.
ఇదండి తను చెప్తా ఉన్నది. పూర్తి మనకు పూర్తి సమాచారం ఇచ్చిందని నేను మాత్రం అనుకుంటా ఉన్నా. ఎవరన్నా మన ఛానల్కు కొత్తగా వచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఏదైనా అంటే నచ్చిందా నచ్చలేదా, ఏ రకంగా ఉన్నది వీడియో అనేది కూడా మనకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను దాన్ని సర్దుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. అందరికీ నమస్కారం.